మీ- మీరు ఎక్కడి నుంచి వచ్చారమ్మా?
మేము Sangareddy sir, government polytechnic sir.
Sangareddy.
నా పేరు జ్యోతి సార్.
ఆహా. ఉమ్.
నమస్కారం సార్.
ఉమ్.
ఆ, మేము టర్మినేషన్ మాకు ఏప్రిల్ ఫస్ట్ నుంచి టర్మినేషన్ వచ్చింది సార్. ఇప్పుడు ఫోర్ మంత్స్ అవుతుంది, ఇంకా ఇంతవరకు రాలేదు. ఎవ్రీ ఇయర్ అయితే one month one and half మంత్లో వస్తుండే టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు. ఇప్పుడు congress ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి ఫోర్ మంత్స్ అవుతుంది. చాలాసార్లు ఆఫీస్ల నుండి తిరిగినాము, అందరూ తిరుగుతూనే ఉన్నారు సార్ రెన్యువల్ కోసము. ఇంతవరకు రావడం లేదు. మరి అది వస్తుందా రాదా మాకు తెలీదు. మేము మా కుటుంబాలను పోషించుకోలేకపోతున్నాము. వేరే దాంట్లో జాబ్లో జాయిన్ అయినామంటే మళ్ళీ జీవో వస్తుందేమో అని ఆశ. మరి అది అవుతుందా కాదా తెలియదు సార్. ఏది క్లారిటీ ఇవ్వట్లేదు. కనీసమైనా మాకు తీసుకుంటాము తీసుకోము అంటే మేము ఏదైనా కొన్ని ప్రతి నెల నెలకి ఒక్కొక్కటి నెలకు వస్తుండే సార్ మాకు టర్మినేషను. ప్రతి సంవత్సరం అయితే మాకు వన్ వన్ ఇయర్కి ఒక్కసారి ఒక నెల వచ్చేసే వచ్చేది మాకు టర్మినేషను. ఇప్పుడు ఫోర్ మంత్స్ అవుతుంది సార్, ఇంతవరకు ఏమీ చెప్పట్లేదు వాళ్ళు మాకు.
ఇప్పుడు జీతాలు రాక ఎన్ని నాలుగు నెలలు అవుతా ఉందా?
అసలు మేమైతే టర్మినేషన్లోనే ఉన్నాం సార్. చాలా మంది జీవో డ్యూటీలు చేసే వాళ్ళకైతే అసలు జీతాలే లేవు వాళ్ళకి, చాలా ఇబ్బందులు పడుతున్నారు సార్. మరి వీళ్ళు ప్రభుత్వం ఏమి చేస్తుందో మాకు అర్థం కావట్లేదు సార్.
ఇప్పుడు ఈ ప్రభుత్వం ఏమైనా స్పెషల్గా మీకు ఏమైనా హామీలు ఇచ్చిందా?
ఏమి ఇవ్వట్లేదు సార్.
అంటే ఎల- ఎలక్షన్ల కంటే ముందు ఏమన్నా?
అనుకుంటున్నాం సార్ ఎలక్షన్లో చేస్తామన్నారు. టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు అప్పుడు చేస్తామన్నారు. ఇప్పుడు టీఆర్ఎస్ ప్రభుత్వం చేయట్లేదు, చేయలేదు అప్పుడు కూడా. ఇప్పుడు congress వచ్చినప్పుడు చేస్తాము అని అప్పుడు హామీలు ఇచ్చినారు. ఇప్పుడు కూడా ఏం చేయట్లేదు. మరి అసలు చేస్తారా చెయ్యరా? లేకపోతే ఇది ఇది జరగకపోతే మాత్రం మా కార్పొరేషన్ కానీ ఏజెన్సీ కానీ రద్దు చేయకపోతే పెద్ద పెద్ద ధర్నాలు చేయగలం సార్ మేమైతే.